గురుభోయ నమః. జయ గురుదత్త. మా ఛానల్ చూసిన ప్రేక్షకులకు అందరికీ ధన్యవాదాలండి. మా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్. నేను చూపించేది మరుగుమందు చెట్లు అతి శక్తివంతమైన మూలికమ్మ. ఆరు చెట్లు మూలికలు కలుస్తేనే మనం మరుగుమంది ఒరిజినల్ ప్యూర్ మరుగుమంది తయారు చేయబడుతుంది. మీరు ఏ వ్యక్తిని కోరుకుంటారో మీ సొంతం చేసుకోవచ్చు. ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇవ్వబడుతుంది. ఈ మందు డైరెక్ట్ మా ఇంటికి వచ్చి తీసుకెళ్ళొచ్చు, లేదనుకుంటే మీకు ఆన్లైన్ ద్వారా కొరియర్ ద్వారా పంపించబడుతుంది. ఇది ఎవరికి ఉపయోగిస్తారంటే భార్యాభర్తల మధ్యలో కూడా ఉన్న, అత్త కోడల మధ్యలో కూడా ఉన్న, అన్న తమ్ముల మధ్యలో కూడా ఉన్న, మీ పిల్లలు మీ మాట వినకుండా ఉన్న, లవర్స్లు ఎవరైనా విడిపోయి ఉన్నా వాళ్ళకి ఉపయోగించినట్టయితే కేవలం ఇరవై నాలుగు గంటల నుంచి ఏడు రోజులు మీకు వశం కావడం అనేది జరుగుతుంది. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ కానీ ఎలాంటి ప్రాణహాని కానీ ఉండదు. మీరు ఒక్కసారి పెట్టినట్టయితే చాలు, మీ వెనక కుక్కలా తిరగడం అనేది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా జరుగుతుంది. మీ మందు పెట్టేటప్పుడు పులుపు వస్తువులు కానీ ఏడి వస్తువులు కానీ పెట్టమాకండి. మీరు పెట్టినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది. మీకు అర్థం కాలేదనుకో ఒకటికి పదిసార్లు ఫోన్ చేయండి, మందు ఎలా వాడాలి ఎలా పెట్టాలి అనేది చెప్తాను. అప్పటికి మందు పెట్టే అవకాశం లేదని అనుకుంటే వాళ్ళ ఫోటోల ద్వారా పేర్ల ద్వారా వశీకరణ.